బిగ్ బాస్ హౌస్లో టికెట్ టు ఫినాలి రేస్ అయితే ఫైనల్ దశకి చేరిపోయింది. ఇక ఆల్రెడీ టాస్క్లో అవుట్ అయిపోయిన శోభా శెట్టి, శివాజీ వీరిద్దరూ ఈ టాస్క్లో సంచాలకుడిగా వ్యవహరిస్తున్నారు. ఇక హౌస్ మేట్స్ అందరికీ ఎదురుగా కొన్ని బోట్స్ను పెట్టి ఆ బోటులో ఎదురుగా ఇసుకని పెట్టి ఆ ఇసుకని పైభాగాన్ని ఫుల్గా నింపి ఆ పడవని అయితే ఎత్తాల్సి ఉంటుంది. వాళ్ళే విజయం సాధించినట్లు అంటూ బిగ్ బాస్ చెప్పుకుంటూ వస్తాడు. ఇక హౌస్ మేట్స్ అందరూ ఇసుకని మోసుకొచ్చి ఆ పడవలో వేస్తూ అయితే ఉన్నారు. మధ్యలో గౌతమ్ మాత్రం తన తెలివిని ఉపయోగించి పైన వేసి ఎత్తమని చెప్పారు కదా, నేను ఇంకా బోట్ మొత్తం వెయ్యాలని ఏమీ లేదు అంటూ ఇక ఇసుకని పైన మాత్రమే వేస్తూ బోట్ని ఎత్తాలని చూస్తాడు. అది చూసి శివాజీ అయితే ఇది ఫాల్ గేమ్ ఒప్పుకోను అంటే ఇక శోభ కూడా అవును ఇది ఫాల్ గేమ్ ఒప్పుకోను అంటూ స్టాండ్ తీసుకోవడం జరుగుతుంది. అయితే గౌతమ్ మాత్రం లేదు ఫాల్ అయితే తీసుకోవద్దండి, కానీ నేను ఇది బిగ్ బాస్ని అడుగుతా అంటూ తన డిఫరెంట్ స్టైల్లో అయితే టాస్క్ని ఉపయోగించడం జరుగుతుంది. అయితే ఈ టాస్క్లో pallaviprashanth ఎంతో చురుగ్గా ఫుల్గా నింపేస్తూ అయితే కనిపిస్తున్నాడు. మరి చూడాల్సి ఉంది గౌతమ్ స్ట్రాటజీ ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది.